మీ పేరు?
లావణ్య అండి.
ఏం చేస్తుంటారమ్మా?
నేను హౌస్ వైఫ్ని.
మంగళగిరి నియోజకవర్గం మీది.
మంగళగిరి పెదవడ్లపూడి మాది.
ఓకే అమ్మ. ఏంటమ్మా, చాలా కొద్ది రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా, మరి మీ మంగళగిరిలో మురుగుడు లావణ్య గారు ఒకవైపు Nara Lokesh గారు, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
Nara Lokesh గారండి.
అమ్మ ఎందుకని అసలు
ఏంటండి,
ఎందుకు గెలిచే అవకాశం ఉందంటారు అసలు?
ఇక్కడ దగ్గర దగ్గర తెలుగుదేశం గెలవలేదండి. ఎప్పుడో ఎంఎస్ కోటేశ్వరరావు గారు ఉన్నప్పుడు గెలిచింది అంతే. ఆ తర్వాత మురుగుడు హనుమంతరావు గారు కానీ, కాండ్రు కమల్ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి 20 సంవత్సరాలు పరిపాలించారు. అప్పుడు జరగని డెవలప్మెంట్ అంతా ఈ 10 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాల్లో లోకేష్ గారు హెల్ప్ చేశారు సంక్షేమ కార్యక్రమాల ద్వారా. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఏమీ చేయలే. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు 10 ఏళ్ల నుంచి పరిపాలిస్తున్నారు. ఇక్కడ ఉన్నారు ఆయనే, ఈ ఎమ్మెల్యే ఆయన. ఫస్ట్ సదావర్తి భూముల దగ్గర మొదలు పెడితే ప్రతిదీ రాజధాని దగ్గర నుంచి మీకు ఎంత భూమి ఇస్తాను, ఇంకో 10 సెంట్లు ఎక్కువ ఇస్తాను, ఇంకో 15 సెంట్లు ఎక్కువ ఇస్తాను, 150 సెంట్లు ఎక్కువ ఇస్తాను అని అందరినీ మోసం చేశాడు. ఆ సదావర్తి భూములు అట్లానే పోయినాయి. ఆ డబ్బులు నేను కొంటానన్నాడు, కొనలా. మరి ఇక్కడ రైతులు వీళ్ళంతా మరి ఏమి నమ్మి ఓటేశారో మళ్ళీ రెండోసారి కూడా ఆయన్నే గెలిపించుకున్నారు. ఆయన నిలబెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు బీసీ అంటున్నారు. ఇప్పుడున్న బీసీ అప్పుడు కూడా ఉన్నారు కదా, అప్పుడు వాళ్ళకి ఎందుకు ఇచ్చుకున్నారు, ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఇచ్చారు? అలాగే అభివృద్ధి సంక్షేమం రెండు ఉంటేనే జరుగుతుంది. ఇప్పుడు చేస్తున్న సంక్షేమం అంతా అప్పుడు జరిగింది. అప్పుడు అభివృద్ధి సంక్షేమం రెండు జరిగినాయి. ఇప్పుడు ఓన్లీ సంక్షేమంలో కూడా సగమే జరుగుతుంది. ఆయన చెప్పినవన్నీ వైకాపా వాళ్ళు చెప్పినవి ఏమీ జరగట్లా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనే ఆయన్ని మళ్ళీ తర్వాత మా ఊర్లో చూడాల. మేము ఏదైనా పని చేస్తా, ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ ఆయన చెప్పాల్సింది రాజధాని, ఇక్కడ ఉన్న రాజధాని వాళ్ళకి అప్పుడు ఎన్ని సెంట్లు ఇస్తానన్నాడు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? రాజధాని వెనక్కి వెళ్తే ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏం చేశాడు? ఇంతమంది ఆడాళ్ళు రోడ్ల మీద పడి అక్కడ ఏడుస్తున్నారు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాల నుంచి కూర్చొని. వాళ్ళకి ఒక్కసారి వెళ్ళి పలకరించాడా? వాళ్ళకి ఏమన్నా మీకు ఇది ఇస్తాను మీది చేస్తామని చెప్పారా? ఇవాళ వచ్చారు మురుగుడు లావణ్య అని చెప్తున్నారు. వాళ్ళ మదర్ ఇక్కడ ఎమ్మెల్యేగా ఆల్రెడీ పనిచేశారు. అక్కడ ఒక ఫ్లైఓవర్ కట్టారు. ఆ ఫ్లైఓవర్ ఎవరైనా ఫ్లైఓవర్ ఎప్పుడన్నా కడితే నేషనల్ హైవేస్ కనెక్టివిటీ ఎలా కడతారండి? అది ఎలా కట్టారు? అది ఇప్పుడు గేదెలకు తప్పితే మాకు అసలు ఉపయోగపడాలి. మేము ఎప్పుడైనా బెంగళూరు కానీ ఎక్కడికైనా నుంచి వచ్చేటప్పుడు అదర్ స్టేట్స్ నుంచి ఆ ఫ్లైఓవర్ దాటి రావాలంటే మాకు నరకం కనపడుతుంది లగేజీలతోటి. అది ఎలా కట్టాలి? ప్రతిదీ వాళ్ళ స్వార్థం కోసం తప్పితే ఇప్పటి వరకు వేరే ఏమీ జరగలేదండి. లోకేష్ అని ఆయన నాన్ లోకలు, నేను లోకలు, నాకు వేయండి అని చెబుతున్నా. నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, తాడేపల్లి ప్యాలెస్ లోకల్ అని చెబుతున్నారు కదా, ఇల్లు ఎంతమంది చూసారు చెప్పండి ఈ కాన్స్టిట్యున్సీలో? ఇప్పటి వరకు ఆళ్ళ రామకృష్ణారెడ్డి లోకల్ ఎమ్మెల్యేని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎంతమంది చూసారు చెప్పండి? లోకేష్ ఎన్నిసార్లు ఒక్కొక్క ఓడిపోయినాక కూడా ఒక్కొక్క విలేజ్కి వచ్చి ఎన్ని తోపుడు బళ్ళు ఇచ్చాడు, ఎన్ని కార్యక్రమాలు చేశాడు, ఇవన్నీ ఎన్ని చేశారు ఒకసారి కంపేర్ చేసుకోవాలండి అందరూ. అదొకటి. ఇంకోటి ఏంటంటే మాట్లాడితే కులం మతం అని చెబుతున్నారు. ఆ కులం మతం అనేది మనం ఇళ్లలో పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదా?
మనం అందరం మన పక్కింటి వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తున్నామా? అందరం కలిసి భోజనం చేయట్లేదు, అందరు లేదు. మరి ఓటేసే దగ్గరికి ఎందుకు వస్తుంది కులం అనేది? ముందు మనుషులు మారాలి. మనుషులు మారి మనం ఎప్పుడు బాగుంటున్నామా, మనం హెల్దీ లైఫ్ ఎప్పుడు ఉందా అని ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా.
మేడం, ముఖ్యంగా 2019లో లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత ఈ 5 ఏళ్ల నుంచి ప్రజల్లో ఉన్నారా? మీ మంగళగిరి నియోజకవర్గంలోనే లోకేష్ గారు పర్యటించారా?
చాలాసార్లు పర్యటించారండి. ఆయన పర్యటించబట్టే ఇప్పుడు రోడ్డు మీద మీరు చూడండి, మేం కాదు, ఎన్ని తోపుడు బళ్ళు కనపడుతున్నాయో, ఎంతమంది హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారో ఒకసారి లెక్కేసుకోమనండి. ఈయన ఎన్నిసార్లు కనపడ్డాడో, ఈయన ఎన్ని ప్రోగ్రామ్ ఎంతమందికి సహాయం చేశాడో ఒకసారి అడగమండి. ఏది వద్దు అసలు. రాజధాని నేను ఇస్తానన్నాడా లేదా? అసెంబ్లీలో 30,000 ఎకరాలు కావాలన్నాడా లేదా? ఆ 30,000 ఎకరాలు ఇచ్చారు కదా, ఏం చేశాడు దాన్ని? ఇవాళ అనాథం చేసేసాడు రాష్ట్రాన్ని. దానికి ఆయన సమాధానం చెప్పమండి, ఇంకేం వద్దు అసలు. అది చెప్పమనండి. 3 రాజధానులు అప్పుడు గుర్తులేదు ఆయనకి, 3 రాజధానులు అని చెప్పి అప్పుడు ఓటుకి వెళ్ళమనండి. ఇప్పుడు చెప్పమనండి, పోనీ 3 రాజధానులు కట్టాడా? ఎవరు అడ్డు చెప్పలేదు కదా ఆయనకి, ఆయన కట్టుకోవచ్చు కదా. ఎందుకు కట్టలే ఇప్పుడు 3 రాజధానులు?
ఇల్లు కట్టుకున్నాడు.
ఆయన ఇల్లు కట్టుకున్నాడు కదా ప్యాలెస్, అలాగనే 3 రాజధానులు కూడా కట్టేయచ్చు కదా, ఎవరు అడ్డుపడలా. ఆయన ఎందుకు కట్టట్లా? బిల్లు ఎందుకు వెనక్కి తీసుకున్నాడు? ఆయన కరెక్ట్ అయితే బిల్లు ఎందుకు వెనక్కి తీసుకున్నాడు? ఆయన కట్టాల్సింది కదా. ఎన్ని కంపెనీలు తెచ్చారు చెప్పండి. అప్పుడు గంజాయి అనేది మా ఊర్లో ఇంతవరకు లేదండి. ఈయన వచ్చినాక ఇప్పుడు గంజాయి అనేది బాగా పెరిగిపోయింది. ఊళ్ళో జనం బాగా ఇబ్బంది పడుతున్నారు ఆ గంజాయి తోటి.
మేడం, అసలు లోకేష్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారని అంటారు? అసలు లోకేష్ గారు ఇక్కడ గెలవకపోయినా సరే ఎలాంటి స్కీమ్స్ ప్రజల్లోకి తీసుకొచ్చాడు ఆయన?
గెలవకపోయే ప్రశ్న అనేది లేదండి. లోకేష్ కంటే కూడా ఇక్కడ ఉన్న ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఏంటి అనేది అది ఇప్పుడు నిరూపించక్కర్లా. ఆయన ఆల్రెడీ హైదరాబాద్ చూపించాడు, నిరూపించుకున్నాడు. ఇవాళ హైదరాబాద్ వెళ్ళటానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకు? ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు కాబట్టి. ఆ తప్పుని సరిదిద్దుకోవాలండి. ఇప్పుడైనా ఆలోచించి అందరూ సరిదిద్దుకొని లోకేష్ గారిని ఎందుకు గెలిపించుకోవాలంటే అదొక్కటే రీజన్, ఇంకేం అక్కర్లా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజధాని మీద ఏం చెప్పాడు? రైతుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలా? సరే రైతుల్లో వాళ్ళది మీకు కాదు, మీకు ఇది చేస్తాము రాజధాని పోతే అని ఎందుకు చెప్పలేకపోయాడు ఆయన? Lokesh non local non local అంటున్నారు ఒకటే మాట. నాన్ లోకల్ అయినా ఆయన ఎన్నిసార్లు తిరిగాడు, ఈయన ఎన్నిసార్లు తిరిగాడు. అభివృద్ధి చేయడానికి అంటారా? కియా, లోకేష్ HCL, ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్పగలను. నేనున్నానండి. నేను రామారావు గారు ఫస్ట్ గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు రెసిడెన్షియల్స్ పెట్టాడు. పల్లెటూరులో చదువుకునే పిల్లలకి రెసిడెన్షియల్స్ పెట్టాడు, ఫ్రీ ఎడ్యుకేషన్. నేను 7th క్లాస్లో ఈ జిల్లా గుంటూరు జిల్లాలో నాకు 7th rank వచ్చింది. నేను కావూరు వినయాశ్రమంలో చదువుకున్నాను. ఆయన ఆడవాళ్ళకి ఆస్తుల సమాన హక్కు ఇచ్చాడు, గౌరవం ఇచ్చాడు. నేనే ఎగ్జాంపుల్, ఎవరు అక్కర్లే. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోకి వచ్చినాక మా మ్యారేజ్ అయ్యి నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ కనెక్షన్స్ లేవు. మా అత్తగారు ఊరు ఫోన్ కనెక్షన్స్ లేకపోతే ఆయనకు మేము మెయిల్ రాసాం, మాకు కనెక్షన్స్ లేవు సార్, ఇలా ఇబ్బంది అవుతుందని. మా మెయిల్కి రిప్లై వచ్చింది, రిప్లై పెట్టారని హ్యాపీగా ఫీల్ అయ్యాం. బట్ కానీ ఆ తర్వాత 6 monthsలో చాలా ఏరియాస్కి ఆయన లైన్లు వేయటం స్టార్ట్ చేసి ల్యాండ్ లైన్స్ అనేవి ఆంధ్ర అంతా వచ్చినాయండి.
ఆంధ్ర అంతా ల్యాండ్ లైన్స్ వచ్చినాయి, అది చాలు వాళ్ళు చేస్తారు అంటానికి.
సరే మేడం, ఎన్ని స్థానాలతో ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది లోకేష్ గారు? ఓవరాల్ గా స్టేట్ వైడ్ పోటీ ఎలా ఉంటుంది సార్?
స్టేట్ వైడ్ పోటీ వన్ సైడెడ్ అండి, డిసైడెడ్. చంద్రబాబు నాయుడు గారు రాకపోతే రాష్ట్రం అనాథ అయిపోద్ది, ఇంకా పనికిరాదు, ఇక మర్చిపోవాలి ఆంధ్రప్రదేశ్ అని ఉన్నదే మర్చిపోవాలి అంతే, వన్ సైడెడ్.
అధోగతి పాలైపోతుంది అంతే ఇక.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు
నా పేరు ఝాన్సీ రాణి.
ఏంటమ్మా? మీ మంగళగిరిలో పోటీ ఎలా ఉంటుంది సార్?
మంగళగిరిలో పోటీ లోకేష్ గారికి అసలు పోటీ అనేది ఉండకూడదని మేము కోరుకుంటున్నాం. దేవుడిని అదే నరసింహస్వామికి అదే చెప్తున్నాము, తండ్రి అసలు లోకేష్ బాబుకి ఎదురు లేకుండా ఆయన్ని గెలిపించాలి అని చెప్పే కోరుకుంటున్నాం.
ఏమ్మా ఎందుకని అసలు?
ఎందుకని అంటే రాష్ట్ర పరిస్థితిని బట్టి, రాష్ట్రం బాగుపడాలి అంటే తప్పదు కదా, అలాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే వ్యక్తి చేయని వ్యక్తి అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ ఏ ఉద్దేశంతో వేసి ఆ మనిషిని గెలిపించారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. గెలిపించినందుకు, ఒక్కసారి గెలిపించినందుకు అందరం బాధపడుతున్నాం, అందరూ ఇబ్బంది పడుతున్నారు, చదువుకున్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్రానికి రాజధాని లేదు అని చెప్పేసి అందరం బాధపడాల్సి వస్తుంది. అసలు సరైన నాయకుడు అనే వ్యక్తి ఎలా ఉండాలండి? రాష్ట్రానికి రాజధానిని కట్టి తను ఇల్లు కట్టుకోవాలి. తను ముందు ఇల్లు కట్టేసుకొని రాజధానిని పక్కన పెట్టేశారు. ఆయన నాయకుడు ఎలా అవుతారు? మరి ఈ ప్రజలు ఏమని గెలిపిస్తారు? గెలిపించాలని ఎందుకు అనుకుంటున్నారు? ఈ ఒక్క విషయాన్ని ఆలోచించుకుంటే చాలు.
ఇక్కడ లోకేష్ గారు గెలుస్తారని ఇంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు? అసలు nara lokesh గారు ఏం చేశారు ఇక్కడ?
ఎందుకు చేయలేదండి? చాలా కార్యక్రమాలు చేశారు. ఈ నియోజకవర్గంలో ఎవరింట్లో ఏ కొంచెం బాధ కలిగినా ఆయన నిమిషాల్లో అక్కడ ఉంటారు, వారిని పరామర్శిస్తారు, వాళ్ళకి ఏం అవసరమో చూస్తారు. అలా మేము ఎన్నో చూసాం, మాకు తెలిసిన దీంట్లోనే చాలా వరకు మేము చూసాము. అలాంటి వ్యక్తుల్ని గెలిపించుకోలేకపోతే ఇంకా ఆంధ్ర అసలు ఎందుకు పనికిరాదు. అది
ఇక్కడంటే చాలా ముగ్గురు ఇక్కడ పోటీలో ఉన్నారు, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కూటమిగా రాబోతా ఉన్నారు. ఈసారి ఎలా ఉంటుంది? ఈ పొత్తు ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారు అసలు?
కూటమి విజయవంతమే అవుతుందండి. ఎందుకంటే చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ రాష్ట్ర భవిష్యత్తుని ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చారు. వాళ్ళందరూ దీన్ని స్వర్ణాంధ్ర చేయాలనే దీంట్లోనే ఉండి ఒక లైన్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ దాన్ని నెరవేరుస్తారు. అందుకని కూటమికి తిరుగు లేదు.
మేడం, ముఖ్యంగా మీ మంగళగిరి నియోజకవర్గంలో దాదాపుగా 30-25 ఏళ్ల నుంచి TDP జెండా ఎగరలేని పరిస్థితి మనం చూసాం. nara lokesh గారు సవాల్ చేసి ఈ నియోజకవర్గంలో గెలిపిస్తానని చెప్పేసి మాట్లాడారు. nara lokesh గారిని చూస్తున్నారు కదా, గతంలో ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు, అసలు ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మా మీరు?
nara lokesh గారు ఒకప్పుడు కొంచెం మెతగ్గా మాట్లాడారు, అప్పుడు అందరూ ఎక్కిరిచ్చారు, పప్పు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. కానీ ఎప్పుడైనా నవ్విన నాపచేనే పండుతుంది అనడానికి నిదర్శనం. ఆయన ఇప్పుడు రాజకీయం బాగా మాట్లాడటం కానీ, ఎలా చేయటం కానీ, ప్రజల్లోకి వెళ్ళటం కానీ అన్నీ చేస్తున్నారు. బాగా ఇది మంచి నాయకుడు అనిపించుకుంటున్నారు. అందువల్ల ఆయనకి విజయమే వరిస్తుంది.
అసలు ఇక్కడ మీ మంగళగిరి Nara Lokesh గారు గెలిస్తే ఎలాంటి పరిస్థితి ఉంటుందంటారు?
ఎందుకుండదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది కదా మంగళగిరి మహాపట్టణం అవుతుందని. అది లోకేష్ గారు వస్తేనే జరుగుతుంది, అది మేమందరం నమ్ముతున్నాం అంతే.
ఏమ్మా ఎందుకని అసలు ఏం చేశారు ఇప్పుడు ఈయన?
ఎందుకు ఏం చేసేది ఏంటండి బాబు, మంగళగిరిలో ఈ చేనేత కార్మికులకు కానీ అందరికీ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు, మేము ఇలా చేస్తాము, ఇట్లా మనందరికీ మంచి రోజులు వస్తాయమ్మా, అందరూ ఇదిగో ధైర్యంగా ఉండండి అని అందరికీ చెప్తున్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యగలరు, చంద్రబాబు గారు సహకారంతో చేస్తారు.
అంటే బ్రహ్మంగారు రాసిన దాని కాలజ్ఞానానికి.
కాలజ్ఞానం పోదు పోదు, మంగళగిరి మహాపట్టణం అవుతుంది అంటేనే లోకేష్ గారు వస్తేనే జరుగుతుంది అది అంతే.
రైట్, thank you అమ్మ.